Friends, welcome to our channel Anjali Ganta two thousand twenty four. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేలేకి క్యారెట్ ఫ్రై. క్యారెట్ ఫ్రై ఎలా చేసే విధానం ఒకసారి చూడండి. ముందుగా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా ఒక అర కేజీ క్యారెట్ తీసుకోవాలి. తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి చిన్న చిన్న పీసులుగా. కడిగి బాగా నీట్గా ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. కళాయి పెట్టుకొని టూ స్పూన్ ఆయిల్, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ పీసెస్, కొంచెం మధ్యలో ఇట్లా అని ఫ్రెండ్స్ కొంచెం క్యారెట్ క్యారెట్ పక్కనేసి మధ్యలో ఇట్లా అల్లం వెల్లిపాయలు పేస్ట్ వేసుకోండి. కొంచెం క్యారెట్ అనేది పక్కనాలి ఫ్రెండ్స్, పక్కకని మధ్యలో వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఫ్రై అయ్యిద్ది. ఫస్ట్ వేస్తే మాడిపోయిద్దని ఫస్ట్ వేయలేదు ఫ్రెండ్స్, అడుగంటుతా మాడిపోయిద్దని. ఫ్రెండ్స్ ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి, కొంచెమే పసుపు. మీరు నా వంటలు చూసినట్లయితే మీకు ఒకటి అర్థమై ఉంటుంది ఫ్రెండ్స్, నేను పసుపు చాలా కొంచెమే వాడతాను. ఎందుకంటే పసుపు చాలా వేడి చేస్తుంది, అందుకోసమనే నేను కొంచెమే పసుపు వాడతాను, చిటికెడే పసుపు వాడతాను. కలర్ కోసం అనేది అందరు ఎక్కువ వేసుకుంటారు కానీ నేను ఎక్కువ వేయను ఫ్రెండ్స్, కొంచెమే వేస్తాను. సాల్ట్ ఫ్రెండ్స్ మీకు తగినంత వేసుకోండి సాల్ట్. ఒకటి చిన్న సైజు ఆనియన్ చిన్న పీసులుగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్ కడిగి. క్యారెట్ని మధ్యలో కొంచెం ఇట్లా అనుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ అనుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, చిన్న సైజు ఆనియన్ అని చెప్పా కదా, కట్ చేసుకున్న ఆనియన్ మధ్యలో వేసుకోండి. కొంచెం మధ్యలో వేసుకొని ఆయిల్లో ఫ్రై కావాలి. చిన్న సైజు ఆనియన్ కాబట్టి ఫ్రెండ్స్ అంత తీపేం రాదు. మీరు తీపి వస్తుంది అనుకుంటారేమో, కర్రీ తీపేం రాదు, చిన్న సైజు కాబట్టి ఆనియన్. పెద్దదైతే తీయగా వస్తుంది కానీ కర్రీ చిన్నదే కాబట్టి తీయగేం రాదు. టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, అక్కడక్కడ ఆనియన్ తగులుతుంటే కర్రీలో బాగుంటుంది. క్యారెట్ పీసు ఇట్లా పట్టుకొని చూడండి ఫ్రెండ్స్, మెత్తగా ఏంటంటే ఉడికినట్లు. ఇంకా దీంట్లో కొంచెం కారం వేసుకుందాం. తగినంత వేసుకోండి ఫ్రెండ్స్ కారం తగినంత మీకు. నేనైతే స్పూన్ వేస్తున్న కారం. ఒక స్పూన్ కొబ్బరి పొడి. ఒకటి కాకపోతే ఇంకొంచెం వేసుకోండి ఫ్రెండ్స్, మీకు తగినంత వేసుకోండి. అంటే మీరు వాడితే అట్లా, వాడకపోతే అవసరం లేదు, వేసుకుంటే పని లేదు. నేనైతే కొంచెం వేస్తే టేస్ట్ కోసమని కొంచెం కొబ్బరి పొడి. ఫైనల్గా అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం మగ్గనిచ్చి గ్యాస్ బంద్ చేసుకోవడం. ఇంకా
ఫైనల్గా కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి.